హలో అండి అందరికీ, నేను శిరీష. ఈరోజు అయితే ఫస్ట్ టైం హైదరాబాద్ వచ్చాక నేను మా హస్బెండ్ అయితే ఊరు వెళ్తున్నాము. ఊర్లో అయితే జాతర ఉంది. అది 5 సంవత్సరాలకి ఒక్కసారి చేస్తారు. మా రోహితాక్షిని తీసుకొని నేనైతే ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఆటో కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడైతే నేను మా రోహితాక్ష అయితే ఎలా అంటే మధ్యలో కూర్చున్నాడు అన్నమాట. భలే కూర్చున్నాడు, భలే చూస్తున్నాడు అన్నమాట. బయటికి ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తామని అన్నట్టు చూస్తున్నాడు. నేను ఫస్ట్ టైం ఆ రోహితాక్షిని హైదరాబాద్లో మీ ఇంటికి వెళ్తున్నాము. నాకైతే అసలు ఘోరంగా అనిపించింది, ఎక్కడ వచ్చాను అనిపించింది. అలా ఉందన్న మా జర్నీ అయితే. దానికి కారు ఉంటేనే బెటర్ అనిపిస్తుంది. ఫ్యూచర్లో కొంటామో లేదో నాకు తెలియదు, కానీ ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ అయిపోతుంది నాకు తెలిసి. అసలు ఫాస్ట్గా ఒక్కొక్కసారి ఆటో అయితే వెళ్తూ ఉంటే నాకు భయం వేసింది. ఇక్కడైతే భలే చూస్తున్నాడు మా రోహితాక్ష అయితే. ట్రాఫిక్ అంటే మేము ఉండే దగ్గర అయితే కొద్దిగా లేదు, కానీ అక్కడ బ్రిడ్జి అయితే వస్తుంది. బ్రిడ్జి అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి అక్కడైతే కొంచెం ట్రాఫిక్ అయింది, కొద్దిగా లేట్ అయిందన్నమాట. ఇప్పుడు మా రోహితాక్షిని చూడరా అంటే అస్సలు చూడట్లేదు. వాడైతే చూస్తున్నాడు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు అన్నమాట. భలే అయితే హ్యాపీగా ఫీల్ అయింది, భలే చూస్తున్నాడు అన్నమాట మా రోహితాక్ష అయితే. నెక్స్ట్ అయితే ఇక్కడైతే చూస్తున్నాడు. మేము మెట్రో అయితే ఎక్కాము. బస్సు నుంచి ఆటో నుంచి ఇప్పుడైతే మెట్రో అయితే ఎక్కేసాము. బస్సు అయితే తర్వాత ఎక్కుతాము. మెట్రో అయితే చాలా దూరం అండి. మేమైతే ఈ మూలకు ఉంటున్నాం హైదరాబాద్లో, ఆ మూలకైతే పోవాలన్నమాట. మా రోహితాక్ష అయితే ఎక్కడ తీసుకెళ్తున్నారని భలే చూస్తున్నాడు. ఇక్కడైతే మంచిగా ఆడుకుంటున్నారు. తర్వాత వాడు వెళ్ళాలి చూడాలి, ఇప్పుడు మామూలుగా ఉండదు మరి. ఇప్పుడైతే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ మూల నుంచి కింద ఈ మూలకి వెళ్తున్నాం అన్నమాట. ఎల్బీ నగర్ అక్కడ చేరుకుంటున్నాం. ఇప్పుడైతే మెట్రోనే కొంచెం బెటర్ అని. అసలు చాలా వరకు హైదరాబాద్లో ట్రాఫిక్ ఉంటుంది. మేము బెంగళూరు నుంచి వచ్చినా కూడా ఇంత అసలు హెవీగా అనిపించలేదు. ఈసారి అయితే వామ్మో ఏంద్రా బాబు ఈ టార్చర్ అనుకున్నాము. ఇప్పుడైతే అందరినీ గెలుకుతూ ఉన్నాడు మా రోహితాక్ష అయితే. ఒకడైతే వాచ్ లాగేశాడు, కానీ ఆడుకుంటున్నాడు, ఏం తెలుసు ఈ వయసులో. ఇప్పుడైతే ఇక్కడ చించేస్తున్నాడు అన్నమాట మా రోహితాక్షు. చూస్తున్నాడు, చూసాడు. తర్వాత బస్ అయితే వెళ్ళాము, ఊరు బస్ అయితే ఎక్కేసాము. నెక్స్ట్ ఇంకో బస్ కూడా ఎక్కాలి. వామ్మో ఇదేంద్ర బాధ అనుకున్నాం మేమైతే. మా రోహితాక్షతో జర్నీ చేయడం అంటే మామూలుగా ఉండదు. ఇప్పుడైతే అస్సలు ఉండట్లేదు, బాగా అల్లరి చేస్తున్నాడు. మా హస్బెండ్ కూడా పడుకున్నాడు. మా రోహితాక్షిని పడుకోరా పడుకోరా అంటే అస్సలు పడుకోవట్లేదు, బాగా అల్లరి చేసేస్తున్నాడు. కొత్త కాబట్టి బస్సులో ఇప్పుడైతే చూస్తున్నారు కదా వాళ్ళైతే ఎలా అల్లరి చేస్తున్నాడో, అస్సలు వీడియో కూడా తీసుకొని ఇవ్వట్లేదు. ఇప్పుడు భలే చూస్తున్నాడు, అందరి వైపు చూస్తున్నాడు, బాగా అల్లరి చేస్తున్నాడు.
ఇక్కడ వెళ్ళే దారిలో అయితే అందరూ అయితే వరి అయితే కోత అయితే కోసేశారు చాలా వరకు. ఇప్పుడు రిటర్న్ కూడా వేస్తున్నారు అన్నమాట. నేను మా ఊరికి వెళ్ళేసరికి నైట్ అవుతుంది. ఇక్కడైతే చాలా వరకు అలాగే ఉంది నిజానికి చెప్పాలంటే. ఇప్పుడైతే డిసెంబర్ నెల కాబట్టి ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మా రోహితాక్షుడు ఎలా ఆడుకుంటున్నాడు, అస్సలు ఆగట్లేదు వాడు అల్లరికి. నేనైతే ఇంకోసారి జర్నీ చేయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. అస్సలు అన్నం తినట్లేదు, పడుకోవట్లేదు. తర్వాత అయితే మా రోహిత్ అయితే ఎలా చూస్తున్నాడంటే నిజంగా చెప్పాలంటే చిన్న పిల్లలతో జర్నీ చేయడం అంటే చాలా కష్టంగా అనుకుంటాం. ఇప్పుడైతే దిగేసి ఇంకో బస్సు అయితే ఎక్కేసాము. ఇక్కడైతే బస్సు అయితే స్టాప్ అయింది. మా రోహితాక్షి అయితే హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ. ఇప్పుడైతే అస్సలు తినట్లేదు, ఆడుకోనట్లేదు. చూడండి ఎలా చేస్తున్నాడు. ఉబ్బదిస్తుంది. చాలా జనాలు ఉన్నారు బస్సులో అయితే అసలు. తర్వాత అయితే ఫుల్ అయిపోయింది, ఊపిరి ఆడకుండా అంత జనాలు అన్నమాట. తర్వాత ఈ బస్సు ఎప్పుడు స్టాప్ చూస్తున్నాడు అన్నమాట. బస్సు చూసారా ఎలా ఉందో అసలు. ఈ బస్ స్టాండ్ అయితే అనుకోవద్దు, నిజంగా చెప్పాలంటే చిన్న బస్ స్టాండ్ అన్నమాట. ఈ బస్సు ఎక్కి తర్వాత మా ఊరు అయితే చేరుకోవాలి. నెక్స్ట్ అయితే ఊరైతే చేరుకున్నాము. మా రోహితాక్షి అయితే మా వాళ్ళందరినీ చూసి భయపడ్డాడు, ఏడ్చాడు ఒక గంట దాకా. తర్వాత మంచిగా కామ్ అయిపోయాడు. మా తాతయ్య మా చెల్లి అయితే ఇక్కడ ఉన్నారు ఇద్దరు. వాళ్ళతో ఇప్పుడిప్పుడే మంచిగా కలిసిపోయాడు అన్నమాట. తర్వాత మా నాన్న అమ్మ అయితే ఇప్పుడైతే ఆడుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే గుర్తుపడుతున్నారు అన్నమాట. చాలా వరకు త్వరగా గుర్తుపడ్డారు. నైట్ వచ్చామని ఏడ్చాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇక్కడ మా రోహితాక్ష అయితే నిప్పును చూసి అయితే భయపడుతున్నాడు. ఒకవైపు ఏమో మట్టుకుంటా అంటున్నాడు. ఇలా ఉందండి మా ఊరికి వస్తే మాత్రం చాలా వరకు మేమైతే ఇలా పిల్లలతో కొంచెం బిజీగానే ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఎక్కువ ట్రావెల్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా రాదు. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేసి.